Andhra Ooty News స్వాగతం.
పాడేరు మండలం సలుగు పంచాయతీ బోరుగు చెట్టు గ్రామం అండి. ఈరోజు మినీ అంగన్వాడీ సెంటర్కి సంబంధించి మినీ అంగన్వాడీ సెంటర్కి గత జనవరి నెలలో జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. పీవీటీజీ హ్యాబిటేషన్కి మాత్రమే అని చెప్పి పిఎం జన్మన్ పీవీటీజీ హ్యాబిటేషన్ అని క్లియర్గా ఇక్కడ రాసి ఉన్నా కూడా ఈరోజు ఎవరైతే మండల అధికారులు ఇక్కడ పరిశీలించకుండా నాన్ పీవీటీజీని కేటాయించడం అన్నది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు రిక్రూట్మెంట్ ఎలా చేశారంటే ఎవరైతే కొంచెం ఆర్థికంగా, రాజకీయంగా, అన్ని పరంగా కొంచెం ముందుకున్న వ్యక్తుల్ని మాత్రమే ఈరోజు రిక్రూట్మెంట్ చేశారు. మా దగ్గరే ఏంటంటే ప్రజెంట్ ప్రతీది కూడా వెనకబడిన కుటుంబాలు కాబట్టి మేము ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం పీవీటీజీ హ్యాబిటేషన్కి జారీ చేయండి, మధ్యాహ్న భోజన ఆహార పదార్థం పిల్లలకని చెప్పి కొంత చదువు కూడా చెప్పడం వచ్చి ఉండాలి, విధి విధానాలు అన్ని విధాలుగా వచ్చి ఉంటేనే చెయ్యండి అని చెప్పితే ఈరోజు ఏం చేశారండి, ఇక్కడ రాసింది ఒకటి, అక్కడ ప్రకటించింది ఇంకొకటి. దయచేసి ఇటువంటి దానికి రాజకీయ ప్రలోభాలకు దారి తీసి మాలాంటి అమాయక గిరిజన ప్రజలతో మీరు ఆట వస్తువులుగా ఆడుకోవద్దు. అధికారులు, ప్రజాప్రతినిధులు, ఈరోజు పీవీటీజీ అనేది ప్రత్యేకంగా వెనుకబడిన కుటుంబం. ఈరోజు డబ్బున్న వారికి మాత్రమే ప్రాధాన్యత కల్పిస్తుందని స్పష్టంగా కనబడుతుంది. కావున తక్షణమే దీన్ని పరిగణలోకి తీసుకొని రీవెరిఫికేషన్ చేసి మాకు మా పీవీటీజీ గ్రామానికి సంబంధించి ఏదైతే బురుగు చెట్టుకు కేటాయించినట్టు మినీ అంగన్వాడీ సెంటర్కి సంబంధించి ప్రత్యేకంగా మా పీవీటీజీకి మాత్రమే అది వర్తింపు అయ్యేలాగా అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం. మాకు పిఎం జన్మన్ పీవీటీజీ స్కీమ్ అని చెప్పి ఏదైతే మినీ అంగన్వాడీ సెంటర్ని జారీ చేశారో అది ఈరోజు రీసెంట్గా లాస్ట్ మంత్ అంతా కూడా ఇంటర్వ్యూ జరిగిన తర్వాత ఐటీడీఏ అధికారులు ఉండి అలాగే సిడిపిఓ అధికారుల నుండి జరిగిన తర్వాత ఎవరైతే నాన్ పీటీజీ ఉన్నారో నాన్ పీటీజీకి ఇచ్చారు. ఇప్పుడు ఈరోజు కలెక్టర్ గారు కలిసిన తర్వాత కూడా మేము పీవీటీజీ ఏమని చూసుకోలేదు, కానీ మేము రిక్రూట్మెంట్ చేసాము, అది చెక్ చేపిస్తామంటున్నారు. పరిష్కారం కావాలండి, ఎందుకంటే మేము అత్యధిక వెనుకబడిన కుటుంబాలండి పీటీజీలు అంటే. అలాగే స్పష్టంగా కనిపిస్తుంది పిఎం జన్మన్ పీవీటీజీకి హాబిటేషన్ అని. దీన్ని అదే రీసెంట్గా లాస్ట్ 27వ తారీఖున సిడిపిఓ మేడం గారు వస్తే ఆవిడ కూడా మేము అడగడం జరిగింది, మేడం ఇదేంటి మేడం మీరు వేరే వాళ్ళకి రిక్రూట్మెంట్ చేయడం ఏంటి, పీవీటీజీ గ్రామానికి పీవీటీజీకి మాత్రం ఇది సొంతం అని చెప్పి క్లియర్గా మీకు ఇవ్వడం జరిగింది కదా కేంద్ర ప్రభుత్వం అని చెప్పి. అది ఈరోజు గాడి తప్పిందంటే కారణం అది ప్రభుత్వం అధికారులు వైఫల్యము, నిర్లక్ష్యము. ఎవరైతే కొంచెం ముందంజలు ఉన్న వారిని వెనకల నెట్టివేయడం అన్నది, కొంచెం తక్కువ చేసి అనగతొక్కడం అన్నది ఈ రోజే క్లియర్గా కనబడుతుంది. మంచి చదువు చదువుకున్నా సరే సరైన ఉపాధి లేదంటే కారణం ఇదే. పీవీటీజీకి మంచి ఉపాధి ఉంది, పీవీటీజీకి మంచి ప్రతి ఆఫీస్లోనే సరే మీకు ప్రయారిటీ ఉందని చూపిస్తున్నారు. కానీ ఇక్కడ పీవీటీజీ అనేది పొందేది కాదు. ఎవరైతే నాన్ పీవీటీజీ, ఎవరైతే డబ్బు ఉన్న వాళ్ళు, వాళ్ళు మాత్రమే అభివృద్ధి పొందుతున్నారు, వాళ్ళు మాత్రమే ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు. కానీ ఈ పీవీటీజీకి సంబంధించిన వాళ్ళు మాత్రం ఈ రోజుకి ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయినా సరే ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉన్నారు. ఈరోజు స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి ఏదైతే రిక్రూట్మెంట్ ఇచ్చింది ఏదైతే ఉంది, దీనికి కట్టుబడి ఉండాలంటే ఖచ్చితంగా పీవీటీజీకే కేటాయించాలి. అటువంటిది ఈ రోజు దారి తప్పించారు. నాను పీవీటీజీకి రిక్రూట్మెంట్ కాబట్టి దీనికి తక్షణమే పరిష్కారం తీసుకురావాలి. అధికారులు, ఐటీడీఏ అధికారులు, సిడిపిఓ అధికారులు ఖచ్చితంగా దీనికి గ్రౌండ్ లెవెల్లో అన్నీ కూడా పరిశీలించిన తర్వాతే మళ్ళీ రీకౌన్సిలింగ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.